రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ వన్ అయితే అయింది. లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దున్నే లెగిద్దాం అనుకున్నా కానీ లెగలేదు. నిన్న కిరాయిలు లేకపోవటం వల్ల అసలుకి రాత్రి అంతా ఒకటే ఆలోచన అయిపోయింది. సాయంత్రం వెళ్ళి ఖాళీగా వెళ్ళి ఖాళీగా వచ్చామని చెప్పేసి ఇవాళ ఎర్లీగా వద్దామని చెప్పేసి అలారం పెట్టుకున్నా కానీ కొంచెం జలుబు చేసింది ఫ్రెండ్స్ నాకు. అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ తాగేసరికి జలుబు చేసి టాబ్లెట్ వేసుకుని మత్తుగా నిద్ర పట్టేసింది, లెగలేకపోయాను. అందుకనే ఇంకా ఇప్పుడు ఎనిమిదిన్నరకి అలాగా రెడీ అయ్యి టిఫిన్ చేసి ఆన్లో పెట్టుకొని వచ్చాను అనమాట. ఇంట్లో ఉంటేనేమో సిగ్నల్ రావట్లేదు అసలుకి, అందుకనే బయటకు వచ్చాను. ఇంకా ఇటు లోపలికి నేతాజీ రోడ్డు అని ఉంటుంది, ఆ రోడ్లోకి అయితే వచ్చాను. ఈరోజు శుక్రవారం ఫ్రెండ్స్, మంత్ ఎండింగ్. నాకు తెలిసి ఫస్ట్ తారీఖు అయిపోయేంత మటుకు కిరాయిలు అయితే డల్గానే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ శాలరీలు రావాలి, కొంచెం రొటేషన్ అవ్వాలి. కట్టుకునే ఈఎంఐలు అందరికీ ఉంటాయి కదా, మనకే కాదు ప్రతి ఒక్కళ్ళకి ఈఎంఐలు ఉంటాయి. నెలాఖరు వచ్చిందంటే, రెండో తారీఖు వచ్చిందంటే బజాజ్ ఈఎంఐలు అని, హౌసింగ్ ఇంటి ఈఎంఐలు అని, ఆ ఈఎంఐలు అని, ఈఎంఐలు అని తెలియందే ఉంది. ఇప్పుడు సంసారం అంటే ప్రతి ఒక్కటి అన్నీ ఉంటాయి, లేదంటూ ఉండదు. ఇప్పుడు బ్యాచిలర్స్కే బోల్డ్ అని ఉంటున్నాయి, అలాంటిది పెళ్ళైన వాళ్ళకి ఇంకెన్ని ఉంటాయి ఖర్చులు. అవన్నీ తట్టుకొని దాటి రావాలి, ఏదైనా బయటికి రావాలన్నా ఏదైనా సరే. అందుకనే మనకి ఫస్ట్ తారీఖు దాటిన తర్వాత కూడా ఐదో తారీఖు దాటిన కాంచి ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా. మరి చూడాలి, మనం ఇంకా ఓపికతో ఎదురు చూస్తూ ఉంటామే. దేవుడి దయ వల్ల అందరికీ మంచిగా ఉండాలని, ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కళ్ళకి టార్గెట్లు మంచి కిరాయిలు పడాలని, అలాగే నాకు కూడా మంచి కిరాయిలు పడాలని దేవుణ్ణి కోరుకున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్లో ఎవరైనా చూస్తున్నా కనుక హాయ్ ఫ్రెండ్స్, నేను నా పేరు గోపీచంద్. నేను విజయవాడలో Ola, Uber, Rapido auto online apps అయితే తోలుతూ ఉంటాను విజయవాడలో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క డ్రైవర్కి మన వీడియోలు షేర్ చేయండి, ఎందుకంటే విషయాలు తెలుస్తూ ఉంటాయి కాబట్టి, ఎలా నడపాలా ఏంటి ఏంటి అని మొత్తం తెలుస్తూ ఉంటాయి కాబట్టి, ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఆటో ఆటో డ్రైవర్స్ అందరికీ. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. మీకేమన్నా డౌట్లు ఉన్నా, ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా కన్ఫామ్గా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. గాలి లేదు అసలుకి, తొమ్మిదింటికాంచి ఉక్కబోస్తుంది, ఇప్పుడే తొమ్మిది వస్తుంది కదా, ఉక్కబోస్తుంది, అసలు గాలి అంటూ లేదు.
ఈ షర్ట్ వేసుకుంటే ఇంకా గాలాడలేదు, షర్ట్ వేసుకోకపోతేనేమో పోలీసు వాళ్ళతో ఇబ్బంది, వేసుకోకపోతేనేమో వేసుకోకపోతే పోలీసు వాళ్ళతో ఇబ్బంది, వేసుకుంటేనేమో మనకు ఊపిరాడట్లేదు, గాలి ఆడతలేదు. ఏం చేస్తాం ఇంకా తప్పదు, ఇంకా భరించడం ఎలాగా. కొంచెం పలచుకున్నాయన్నా సరే షర్ట్ మీద షర్ట్ అన్న వేసుకోవడానికి పలచుకున్న షర్ట్లు అన్నా తీసుకుంటాను నేను. ఇంకా నిన్న మీకు ఎంతెంత ఎర్నింగ్స్ అయినాయి అంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిన్న నాకైతే ఆ గుంటూరు కిరాయికి వెళ్ళడం వల్ల కొంచెం పర్లేదు, లేకపోతే గట్టిగా దెబ్బేసేది నిన్న నాకు. సాయంత్రం ఎలాగా దెబ్బేసింది. ఇంకా ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా friends. Time eight forty nine ఎగ్జాక్ట్గా నిన్న కూడా ఇదే టైంకి వచ్చాం మనం, ఇదే ప్లేస్లో. చూడండి ఎదురుగా చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్, భలే ఉంది, పింక్ కలర్ ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది నీట్గా. ఎయిట్ ఫార్టీ నైన్ అయితే అయింది. ఆన్ చేశాను. ఓలా ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఒకటి మిస్ అయిపోయింది, నూట అరవై ఆరు రూపాయలు. బండి తోలుతా ఉన్నానుగా, యాక్సెప్ట్ అవ్వలేదు. మామూలుగా ఏమన్నా అయ్యేదేమో తెలియదు మరి, మామూలుగా ఉన్నా అవదలండి. ఓలా ఏదో నిన్న కేఎల్ దగ్గర ఆటోలు తక్కువ ఉండి డిమాండ్ ఉండబట్టి రెండు మూడు బుకింగ్లు అక్కడి నుంచి యాక్సెప్ట్ అయినాయి మనకి. ఈ నూట తొంభై ఒకటి, నూట ఎనభై ఎనిమిది ఒకటి రెండు యాక్సెప్ట్ అయినాయి. ఇవన్నీ మిగతా సిటీలోనే వేసాను నిన్న. ఈ రోజైతే ఇంకా ఏం పడలేదు ఫ్రెండ్స్, చూద్దాం ఫస్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూపిస్తా. తొమ్మిదిన్నర దాకా అయితే ఉంటాను ఫ్రెండ్స్ ఇక్కడ, ఇంకా అంతకుమించి ఎక్కువ టైం ఉండను, అవసరమైతే ఖాళీగానే వెళ్ళిపోతా కరెన్సీ నగర్ వైపు. చూపిస్తా ఫ్రెండ్స్ ఫస్ట్ బుకింగ్ పడిద్దా పడదని చూపిస్తా. ఓలాలో అయితే మనకు ఫస్ట్ బుకింగ్ పడింది దోస్తులు తొమ్మిది పద్దెనిమిది, అంటే దగ్గర దగ్గర అరగంటకు అయితే పడింది. Let's go to the pickup point. Pickup కూడా సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, వెళ్ళి పిక్ చేసుకుందాం. ఓలా రైడ్ అయితే ఇప్పుడే తిప్పాను దోస్తులు. టైం కూడా నైన్ ఫిఫ్టీ త్రీ అయితే అయింది. టూ not eight అయితే వచ్చింది. బోని మంచిగా అయింది, మనం ఖాళీగా రాకుండా. నేనైతే ఖాళీగా వచ్చేసాను దోస్తులు. ఏదో బహుమతి ఏదో ఇస్తాడంట, లక్ష విలువైన ప్లస్ విలువ విలువైన లక్కీ డ్రా కాన్ కాంటెక్స్ కాంటెస్ట్ గురించి మరింత తెలుసుకోండి. ఈ పెడతాడు కానీ ఏం ఇవ్వడు దోస్తులు. ఇంతకుముందు కూడా అలాగే ఇచ్చాడు కానీ ఏం ఇవ్వలేదు మనకి, మనకు అనవసరం. ఇలా పెడితే కిరాయిలు బాగా తోలుతారని ఆడి ప్లాన్ అనమాట. ఏముండదు, మెల్లగా మనం గురునానక్ కాలనీ అటైతే వెళ్ళిపోదాం. ర్యాపిడోలో అయితే మనకు పికప్ ఒకటి వచ్చింది దోస్తులు. పది నలభై ఎనిమిది టైము, బాగా డల్గా ఉంది ఈరోజు. టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది కాబట్టి వెళ్ళి పికప్ చేసుకుందాం దోస్తులు. Let's go to the pickup point. ర్యాపిడోలో అయితే ఇప్పుడే బుకింగ్ దింపాము దోస్తులు. నూట ముప్పై ఏడు రూపాయలు వచ్చింది. ఇది ఎనిమిది కిలోమీటర్ అయితే వచ్చింది, నూట ముప్పై ఏడు ఇచ్చాడు. ఇప్పుడే దింపాం. ఊబర్లో మనకి ఇంకో పికప్ ఒకటి వచ్చింది. ఇక్కడ బ్రాహ్మణ వీధిలో ఉన్నారు ఆర్ఆర్ బ్యాంక్ దగ్గరగా. Let's go to the pickup point.
Time అయితే ఒకటిన్నర అయితే అయింది దోస్తులు. అసలుకి ఎండ మామూలు లేదు చూడండి, ఫుల్గా ఉంది హీటు, మోగెండ వేస్తుంది. కానీ వేడి మటుకు విపరీతంగా ఉంది. ఫోన్ అసలుకి పట్టుకుంటే సర్రమని కాలిపోతుంది, అంత హీట్ వస్తుంది. ఛార్జింగ్ కూడా నిలవట్లేదు, ఫుల్గా ఉంది వేడి వేడి మటుకు.
మనకైతే బుకింగ్స్ డల్గానే ఉన్నాయి దోస్తులు. ఏదో చిన్న చిన్న రైడ్స్ అయితే పడుతున్నాయి. ఊబర్లో రెండు రైడ్స్ వేసాను, ఇంకా ఓలాలో ఒక చిన్న చిన్న మూడు రైడ్లు అయితే వేసాను. ర్యాపిడోలో అయితే మనకు ఒక రైడే వేసాము. అమావాస్య కదా, అమావాస్య ఎఫెక్ట్ బాగానే చూపిస్తుంది. రోడ్లు కూడా ఖాళీగా ఉన్నాయి చూడండి. ఈ ఎండకి బయటికి కూడా ఎవరూ తిరగట్లేదు అనమాట. అది పరిస్థితి. మనకి మంత్ ఎండింగ్ కదా, ఇంక ఇలాగే ఉంటుంది. మనకి మళ్ళీ నాలుగు ఐదో తారీఖు నుంచి ఏమన్నా పెరిగితే పెరగచ్చు. మూడో తారీఖు నుంచి క్యాబ్ డ్రైవర్లు బంద్ అని చెప్తున్నారు, వస్తుంది ఇన్ఫర్మేషను. ఎప్పుడెప్పుడంటే మూడో తారీఖు నుంచి గుంటూరు విజయవాడలో క్యాబ్ డ్రైవర్లు ఓలా ఊబర్ మీద స్ట్రైక్ అయితే చేస్తున్నారు రేట్లు పెంచాలని. ఎందుకంటే రేట్లు తక్కువ ఇస్తున్నాడు, వాళ్ళకు కూడా మనకులాగానే రీఛార్జ్ డైలీ ఓలా పాస్ తీసుకుంటేనే బుకింగ్స్ ఇస్తున్నాడు. అలాగే ఊబర్లో కూడా రీఛార్జ్ చేస్తుంటేనే బుకింగ్లు ఇస్తున్నాడు. అది కూడా తక్కువ రేటును. మన మీద డబుల్ త్రిబుల్ ఉంది వాళ్ళకి. ఒకరోజు దోలాలంటే రోజుకి వంద నూట యాభై రూపాయలు రీఛార్జ్ చేయాలి ఒక్కొక్క యాప్లో. రెండింటి మీద కలిపి రెండు వందల యాభై రూపాయలు మూడు వందల దాకా రీఛార్జ్ చేయాలి. చేసినా కూడా ఒకప్పుడు విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్తే పద్నాలుగు వందలు పదిహేను వందలు బిల్లు వచ్చేది. ఇప్పుడు పన్నెండు వందలు పదకొండు వందలు వచ్చి డ్రైవర్కి తొమ్మిది వందలు ఇస్తున్నాడు. మూడు వందలు అప్పనంగా లాగేస్తున్నారు కంపెనీ వాళ్ళు, ఓలా కానీ ఊబర్ కానీ. ఎందుకంటే ఇప్పుడు రీఛార్జ్ చేసుకుంటే జీరో కమిషన్ ప్లాన్ అన్నప్పుడు డ్రైవర్కే ఇవ్వాలి కదా. ఇప్పుడు పది లక్షలు పెట్టి కారు తీసుకొని ఈ రేట్లకి తిప్పితే ఆ గుంటూరు వెళ్తే మళ్ళీ డ్రాపింగ్ మళ్ళీ ఖాళీగా రావటమే. అటునుంచి ముప్పై ఐదు కిలోమీటర్ ఊర్లోకి లోపలికి వెళ్తే నలభై కిలోమీటర్ ఖాళీగా రావాలి. అప్ అండ్ డౌన్ ఆయిలే ఇటు ఒక రెండు వందలు అటు ఒక రెండు వందలు నాలుగు వందలు ఆయిల్ అయిపోద్ది. ఈ వచ్చే తొమ్మిది వందల్లో ఎనిమిది వందల్లో నాలుగు వందల కోసం అంత దూరం వెళ్ళి బండి అరుగుదల మళ్ళీ మెయింటెనెన్స్ ఇవన్నీ తీయాలంటే కష్టమే కదా, ఏం గిట్టుబాటు అయితే. అందుకని స్ట్రైక్ చేస్తున్నారన్నమాట వాళ్ళందరూ. మనకేమన్నా వాళ్ళు స్ట్రైక్ చేస్తే ఆటోలకి ఏమన్నా పెరిగే అవకాశం ఉంటుంది కిరాయిలు, మరి చూడాలి పెరుగుతాయా లేదనేది. హైదరాబాదు, బెంగళూరు, మహారాష్ట్రలో కూడా చాలా చోట్ల కూడా ధర్నాలు చేస్తున్నారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాప్ తెస్తానని అంటున్నారు కదా, మరి అది తెస్తే రేట్లు ఎలా ఉంటాయో ఏంటనేది చూడాలి. అప్పుడే రాదు కాబట్టి అనౌన్స్ అయితే చేశారు, మరి ఎప్పుడు వస్తుందో తెలియదు. వచ్చేదాకా వెయిట్ చేయాలి. వస్తే మరి వీళ్ళు ఏమన్నా రేట్లు పెంచి మంచిగా ఏమైనా ఇస్తారేమో తెలియదు, చూడాలి. ఏదైనా సరే ఈ ఆన్లైన్ యాప్లు మొత్తం మనల్ని ముంచడానికే వచ్చినాయి దోస్తులు చెప్పాలంటే. ఇప్పుడు ఒక్కరోజు ఒక ఆటోలు ఒక డ్రైవర్ దగ్గర నుంచి ర్యాపిడోలోనే సపోజ్ ఎగ్జాంపుల్ ఇరవై నాలుగు రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జీ వసూలు చేస్తున్నాడు. అలాగే విజయవాడలో సపోజ్ ఒక పదివేల ఆటోలు తిరుగుతుంటే పదివేల మంది ఇరవై నాలుగు ఇంటూ పదివేల మంది కొడితే రెండు లక్షల ఇరవై వేలు రెండు లక్షల యాభై వేలు దాకా చిల్లర వస్తుంది, ఇంచుమించు వస్తుంది పర్ డేకి వాళ్ళ ఇన్కమ్. అదే మంత్లీ అయితే డెబ్బై రెండు లక్షలు డెబ్బై ఐదు లక్షలు మంత్లీ ఆదాయం ఓన్లీ ప్లాట్ఫారం రీఛార్జ్ చేస్తేనే.
అలా ఉంది పరిస్థితి. <clears throat> మరి ఊబర్లో కూడా అంతే, ఊబర్లో కూడా ఇరవై రూపాయలు, ఓలాలోనే పది రూపాయలు తీసుకుంటున్నాడు రోజుకి. ఏ లెక్కన వేసుకున్నా సరే వాళ్ళ ప్రాఫిట్ బాగానే ఉంది కదా, మన ఆదాయం తగ్గుతుంది. అందులో ఆటోలు కూడా కొత్త కొత్త ఆటోలు ఎక్కడెక్కడ నుంచి ఆటోలు తిరుగుతూ ఉన్నాయి. ఏం చేస్తాం, జీవనాధారం కోసం వస్తూ ఉన్నారు, రూపాయి సంపాదించుకుందాం అని చెప్పేసి. ఒకరి కిందకి వెళ్ళి చేసే కంటే మనకి ఎంతో కొంత డబ్బులు వస్తాయి అని చెప్పేసి వస్తున్నారు. ఇంకా కొత్త వాళ్ళు ఫీల్డ్లోకి వస్తున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి బాగానే ఉంటుంది, ముందు ముందు తర్వాత చుక్కలు కనిపిస్తాయి అనమాట. వాళ్ళకి అర్థం కాదు, ముందు ముందు తిరుగుతూ ఉంటే అప్పుడు తెలిసిద్ది. ఏదేమైనా సరే జనాలు బుక్ చేసే వాళ్ళు తక్కువైపోయారు, తిరిగే వాళ్ళు డ్రైవర్లు ఎక్కువైపోయారు అన్నమాట. అలా ఉంది పరిస్థితి. చూడండి, రోడ్డు మీద ఒక్కళ్ళు కూడా ఆటో అని ఆపేవాళ్ళు కూడా లేరు అసలు, జనాలు లేరు అసలు రోడ్డు మీద. అమావాస్య ఎఫెక్ట్ జనాలు బయట తిరగట్లేదు అనుకుంటా. అందులో ఎండకి ఎండకి ఎవరో బయటికి రావట్లేదు. ఆటోలు కూడా తక్కువగానే ఉన్నాయి. చాలామంది పెద్ద వయసు వాళ్ళు అయితే ఎవరు రాలేదు, చిన్న చిన్న అదే కుర్రోళ్ళు, నడి వయసు వాళ్ళ వరకే తిరుగుతున్నారు. వేస్ట్ భయ్య, మధ్యాహ్నం మనం క్యారేజ్ తీసుకొని వచ్చినా కూడా వేస్టే, ఏం పడతలేదు రైడ్స్ అసలు, అనవసరం.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. మనమైతే కేఎల్యూ దగ్గర ఉన్నాం. సెలవులు ఇచ్చినట్టున్నారు, పండుగ సెలవులు. బుకింగ్లు అయితే బాగా మోగుతున్నాయి. కేఎల్యూ దగ్గర అయితే ఉన్నాం. అంతా ఆన్లైనే, ఆఫ్లైన్ ఏం అడగట్లేదు. బుకింగ్లు అయితే వస్తున్నాయి బాగానే. నేను మంచి బుకింగ్ ఏమైనా వస్తే తీసుకుందామని చెప్తే నేను ఖాళీగా వచ్చా బస్ స్టాండ్ దగ్గర నుంచి, బుకింగ్లు పడుతున్నాయని చెప్తే. అది ఫ్రెండ్స్, మాకు మంచి బుకింగ్ వస్తే తీసుకున్నాం. ర్యాపిడో బుకింగ్ అయితే దింపాను దోస్తులు. కేఎల్యూ నుంచి అరవై రూపాయలు టిప్ యాడ్ చేశారు. ఆరు ముప్పై ఆరు అయితే టైం అయింది. నేను ఒక గంట గంటన్నర అయితే లైన్లో ఉంటా. బుకింగ్స్ అయితే అమావాస్య అయినా పర్లేదు. నేను నాలుగు సార్లు వెళ్ళా ఈరోజు కా కేఎల్యూకి ఖాళీగా ఇటు నుంచి అటు సెలవులు ఇచ్చారు అని చెప్పేసి ఖాళీగా వెళ్ళి అటు నుంచి బుకింగ్ చేసి రావటం. ఒక ఇరవై ముప్పై టిప్పు కలిపిన బుకింగ్లు అయితే కొట్టాను. ఒక బుకింగ్ టిప్పు కలపైనా కొట్టాను, ఎందుకంటే రెండు వందల పైన వచ్చిన బుకింగ్లు అయితే కొట్టాను. అది ఫ్రెండ్స్, టైం అయితే తొమ్మిది రెండు అయితే అయింది దోస్తులు. మనకైతే పర్లేదు, కేఎల్ ఖాళీకి వెళ్ళిన నాలుగు సార్లు బుకింగ్లు ఓకే అయినాయి. అది పరిస్థితి. ఇంకా మనకి ఇంటి వైపు సింగనగర్, పైపుల రోడ్డు, లేకపోతే ఇటు రామవరప్పాడు అటు ఏమైనా బుకింగ్ పడితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంకా ఓపిక లేదు, ఓపిక కూడా నాకు నశించిపోయింది. వారం దగ్గర ఉన్న ప్రజెంట్ మన పడితే ఏమని చూస్తున్నాను, పడితే తీసుకుంటా, లేకపోతే కాసేపు చూసి ఖాళీగానే వెళ్తా.
మనకు వారం దగ్గర అయితే ఏం పడలేదు ఫ్రెండ్స్ బుకింగ్స్. ఇంకా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాను నేను. సిటీలో అనేది బుకింగ్స్ అనేది లేవు ఈరోజు అసలుకి. ఒక కేఎల్ యూనివర్సిటీ కాలేజీల దగ్గర తప్ప బయట అనేది బుకింగ్స్ అనేది లేవు.
గడప దడప హాస్పిటల్ దగ్గర నుంచి అలాగే కొంచెం కొంచెంగా పడ్డాయి బుకింగ్స్. సిటీలో అయితే లేవు అసలు, మొహమాటానికి కూడా మోగట్లేదు, చిన్నవి కూడా మోగట్లేదు. మీకు విషయం తెలుసా లేదో, మీకు షాకింగ్ న్యూస్ ఏంటంటే ఊబర్లో ఇంకా రేటు తగ్గించేశాడు ఫ్రెండ్స్. ఇంతకుముందు మినిమం యాభై ఒక్క రూపాయి వచ్చేది కదా అప్ టు త్రీ కిలోమీటర్స్, ఇప్పుడు నలభై ఏడు రూపాయలకి పెట్టాడు అన్నమాట. నాలుగు రూపాయలు తగ్గించాడు మళ్ళీ. తర్వాత లాంగు ఇంతకుముందు ఏడు కిలోమీటర్కి నూట పది రూపాయలు, ఎనిమిది కిలోమీటర్ నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేవాడు కదా. ఇప్పుడు ఏడు కిలోమీటర్కి వంద రూపాయలు ఇస్తున్నాడు. ఎనిమిదిన్నర తొమ్మిది కిలోమీటర్కి నూట పది రూపాయలు ఇస్తున్నాడు. సాయంత్రం నుంచే, మధ్యాహ్నం నుంచే తగ్గించాడు రేట్లు. మీకు స్క్రీన్ షాట్లు కావాలంటే రేపు చూపిస్తాను, నేను స్క్రీన్ షాట్లు తీశాను. ఇలా అయితే కష్టం ఇంకా ఊబర్ తోలడం, చాలామంది ఆపేస్తారని అనుకుంటున్నా. ఎవరిష్టం వాళ్ళది కాబట్టి ఇలా మనం తోలుతా ఉంటే మటుకు గ్యారంటీగా కిలోమీటర్కి ఐదు రూపాయలు కూడా ఇస్తాడు గ్యారంటీగా. ఎందుకంటే మొన్నటిదాకా తోలుతున్నాం కదా, పది రూపాయలు ఇస్తుంటే తోలుతున్నాం, ఇప్పుడు తొమ్మిది రూపాయలు ఎనిమిది రూపాయలు లెక్క ఇస్తున్నాడు. ముందు ముందు ఇంకా ఐదు రూపాయలు పెడతాడు. అది మీ ఇష్టం, మీ ఇష్టం దోస్తులు. తోసుకో తోలే వాళ్ళు ఉంటే ఎవరైనా తోలుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి కాబట్టి మనం ఎవరిని ఆపమని చెప్పేసి మనం బలవంతం చేయలేము, ఆర్డర్స్ వేయలేము. ఎందుకంటే మనం చెప్పడం మటుకే మన బాధ్యత. తర్వాత వింటారా వినలేదా అన్నది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ బండి కాబట్టి వాళ్ళ ఇష్టం. నేనైతే రేపటి నుంచి అయితే ఊబర్ని లాగౌట్ కొట్టేస్తున్నాను రేట్లు పెంచేంత మటుకు. ఎందుకంటే మనకేదో ఆల్టర్నేట్గా థర్డ్ ఆప్షన్ కింద మనం ఊబర్ ఆన్ చేస్తున్నాం. కిలోమీటర్ కిలోమీటర్న్నర లోపు యాభై రూపాయలు రైలు తోలుకోవచ్చు, యాభై అరవై రూపాయలు అని చెప్పేసి ఆన్ చేస్తున్నాం. ఇప్పుడు అది ఇప్పుడు ఆ బుకింగ్ కూడా తోలలేము, ఎందుకంటే నలభై ఏడు రూపాయలు నాలుగు రూపాయలు తగ్గించేస్తున్నారు కాబట్టి ఇంకా ఆ రైడ్స్ కూడా మనం తోలలేము. నేనైతే ఆపేస్తాను కంప్లీట్గా. తోలేవాళ్ళు అనుకుంటే తోలండి, లేదన్నా మనకి ర్యాపిడో ఊబర్ మంచిగా ఓలా మంచిగా ఇస్తున్నారు కదా, దీన్ని ఆపేసి రెండు తోలుకున్నామంటే బెస్టే. అలా అందరూ ఆపేస్తే ఏంటంటే అప్పుడు వాళ్ళు కూడా ఎవరు తోలట్లేదు తక్కువ ఇస్తే అని చెప్పేసి రేట్లు పెంచే అవకాశం ఉంటుంది. లేదు మనకి ఎంత ఇచ్చినా పర్లేదు, మన కిరాయి దింపామా లేదా, ఎంత దూరం ఉందో నాకు అనవసరం అనుకుంటే తోలుకోవచ్చు, ఎవరు బలవంతమే లేదు, ఎవరిష్టం వాళ్ళది కాబట్టి తోలుకోవచ్చు. పొద్దునే నేను ర్యాపిడోలో తక్కువ రేటు మినిమం ఛార్జ్ ఇవ్వట్లేదని నేను చెప్పాను కదా, అది నేను డ్రైవర్స్కి మాత్రమే చెప్పాను. అది కూడా నా అభిప్రాయం చెప్పా, తోలొద్దని. ప్రత్యేకించి మీరు తోలపోతే తోలితే మటుకు నేను ఊరుకోను, మీ మీద ధర్నా చేస్తానని నేను ఎవరికీ చెప్పలా. చెప్పా, సలహా చెప్పా, ఇలా జరుగుతుంది ఓలాలో మనకి ర్యాపిడోలో ఊబర్లో సారీ ఈ రెండిట్లో మినిమం ఛార్జ్ యాభై రూపాయలు ఇస్తున్నాడు అప్ టు జీరో కిలోమీటర్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు. ర్యాపిడోలో ఇవ్వట్లేదు కదా, దాన్ని కొంచెం చూసుకొని యాక్సెప్ట్ చేయండి రైడ్స్ అని చెప్పేసి అన్న. దానికి ఇద్దరైతే కామెంట్లు చేశారు.
ఆస్తులు రాసిస్తారు తీసుకోండి అని ఒకళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు ఏమో కిలోమీటర్కి ఆస్తులు రాసిస్తారా, కిలోమీటర్కి రెండు విధాలుగా చెప్పారు. ఒకళ్ళు ఏంటంటే కిలోమీటర్కి ఆస్తులు రాసిమ్మంటారా, ఇంకొకళ్ళు ఏమో జనాలు దోచుకోండి అని పెట్టారు. ఎవరు దోచుకుంటున్నారు ఫ్రెండ్స్ అసలుకి? మీరేమన్నా ఆటో డ్రైవర్లు దోస్తులు, మీరు ఆటో డ్రైవర్లు ఎవరైనా ఉంటే మీరు దోచుకుంటున్నారా చెప్పండి. దోచుకోవడం అంటే అసలు ఏంటి? రోడ్డు మీద వెళ్ళే వ్యక్తిని బలవంతంగా ఆపి ఆటో ఎక్కించి దింపిన తర్వాత డబ్బులు ఆ దగ్గర నుంచి ఎంత ఉంటే అంత లాక్కోవడం అనేదాన్ని దోచుకోవడం అంటారు. మనం ఏం చెప్పా, నేనేం చెప్పా, నేను డ్రైవర్స్కి మాత్రం చెప్పా ఇలా తక్కువ తక్కువ రేట్లు ఇస్తున్నారు, మినిమం ఛార్జ్ రావట్లేదు, మినిమం ఛార్జ్ వస్తేనే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే యాక్సెప్ట్ చేయమాకండి అని చెప్పా. అది దోచుకోవడం ఎలా వద్ది? నేనేమన్నా యాభై రూపాయలు రైడ్ని వంద రూపాయలు అడగండి దోచుకోండి కస్టమర్ దగ్గర నుంచి అని చెప్పాను నేను? చెప్పలేదు కదా. వాళ్ళకి ఏమర్థమైంది? ఇంకో బ్రదర్ ఏమో మామూలుగా అన్న కొంచెం వీడియో చేయి చూసి చెయ్యి అన్న అంటున్నాడు. అంత తెలియకుండా అంత పిచ్చోళ్ళ మనం చేయడానికి? నేనేం తప్పుగా ఏం చెప్పలేదే, తక్కువ అమౌంట్ వస్తుంది, మంచి అమౌంట్ మినిమం యాభై రూపాయలు వస్తేనే యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి అన్న. అంతేగాని పర్టికులర్గా మీరు ఆ తోలద్దు అసలుకి పూర్తిగా ఆపేయండి. ఇప్పుడు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఇస్తున్నట్టు తోలుతున్నారు. ఒక బైక్కి ఎగ్జాంపుల్ చెప్తా, ఒక బైక్కి బుక్ చేసుకుంటే మినిమం ఇరవై ఐదు రూపాయలు వస్తుంది దగ్గర అప్ టు వన్ కిలోమీటర్కి వన్ పర్సన్కి. ఇప్పుడు మరి మన దాంట్లో ముప్పై రూపాయలకి ముప్పై ఐదు రూపాయలకి త్రీ పర్సన్స్ ఎక్కితే సర్వీస్ రోడ్డు మీదకి వెళ్ళి సర్వీస్ ఆటో ఎక్కితేనే పది రూపాయలు ఎక్కి దిగితే, కొంచెం దూరం అయితే ఇరవై రూపాయలు తీసుకుంటాడే. మరి మనకు మనకి గిట్టుబాటు అవ్వాలి కదా. ఇప్పుడు లక్ష రూపాయలు లక్షన్నర బైక్కే మినిమం ట్వంటీ ఫైవ్ ఇస్తున్నప్పుడు మరి మూడు లక్షలన్నర నాలుగు లక్షలు ఫైనాన్స్ అయితే మనకు లోకల్ బండి అయితే ఐదు లక్షలు అవుతుంది. మరి మనకి మినిమం ఛార్జ్ అనేది ఉండాలి కదా. దాని గురించి నేను చెప్పాను కానీ మనం ఏదో కస్టమర్ దగ్గర నుంచి దోచుకుందాం అని చెప్పేసి ఎవరితో నేను చెప్పలేదు, చెప్పను కూడాను కూడా అది. ఎందుకంటే మనం న్యాయంగా ఉంటే మన డబ్బులు మనకి నిలుస్తాయి, అన్యాయంగా సంపాదించింది అది అన్యాయంగానే పోద్ది, ఎవరికి నిలబడదు కూడాను, అంతకంత డబల్ పోయిద్ది. ఎవరు దోచుకుంటున్నారు దోచుకుంటున్నారు అంట దోచుకుంటున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ అసలుకి. మరి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా మరి మెసేజ్ చూసారో లేదో తెలియదు కానీ మరి దోచుకుంటున్నారా దోచుకోవట్లేదో, మరి ఎవరిని దోచుకుంటున్నారో అనేది పర్టికులర్గా చూపిస్తే మేము కూడా ఖండిస్తాం కదా ఇలా దోచుకుంటున్నారని. ఈ ఆన్లైన్ యాప్లు వచ్చిన తర్వాత ఎవరు దోచుకుంటున్నారు దోస్తులు అసలుకి? ఇంతకుముందు పదేళ్ళు పదిహేను ఏళ్ళ క్రితం అయితే నేను ఒప్పుకుంటా. నేను మా బస్ స్టాండ్ నుంచి మా మధురానగర్ రావడానికే రెండు వందల యాభై మూడు వందలు తక్కువ వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే కట్ట మీద ఎవరు రారు, మళ్ళీ రిటర్న్ ఖాళీగా రావాలని చెప్పేసి అనేవాళ్ళు. ఇప్పుడు ఆన్లైన్ యాప్లు వచ్చిన తర్వాత ఎవరు దోచుకుంటున్నారు అసలుకి? దోచుకుంటున్నారు దోచుకుంటున్నారన్న.
నాకైతే చాలా బాధ అనిపించింది దోస్తులు. సరే, వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఇంకా మనకైతే కేఎల్లోకి వెళ్ళడం వల్ల కొంచెం పర్లేదు, ఎర్నింగ్స్ బాగానే అయినాయి దోస్తులు, కొంచెం పర్లేదు, మరీ యావరేజ్గా కాకుండా ఓ మాదిరిగా బాగానే ఉంది అది పరిస్థితి.